ఈరోజు కాజుతో కర్రీ చేద్దాము. వీటికి కావాల్సిన కాజు, ఒక ఆనియన్, చిల్లీ, టమాటాస్ తీసుకున్నాము. ప్రాసెస్: ఫస్ట్ పెనం పెట్టేసుకొని నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కాజు వేసుకుందాం. కాజుని ఇలా వేపేసుకున్నాము. చూసుకొని బాగా వే
కట్టేనా?
ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గిపోతాయి. కాజు వేసేసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ గిన్నెలో తీసేసుకుందాం. ఈ నూనె వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపరేషన్ చేసుకున్నది పేస్ట్ వేసేసుకుందాం. ఉప్పు వేసేసుకుందాం, కొంచెం పసుపు, కారం వేసుకొని ఒకసారి తిప్పేసుకుందాం. ఇది నేను ఇంట్లో ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కొంచెం స్పూను, మనం ఆల్రెడీ ప్రిపరేషన్ ఉంచుకున్న కాజు, ఫ్రెష్ క్రీమ్ వేసుకొని కొంచెం మనం తిప్పేసుకుందాం.